BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సీతారాముల విగ్రహ శోభయాత్ర కార్యక్రమంలో బీజేపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ కన్వీనర్ కెఆర్ మురహరి రెడ్డి లవకుశ వేషధారణలతో చిన్నారుల ఆహుతులను అలరించిన లవకుశ పాట. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సోమవారం రాత్రి వరకు కన్నుల పండగగా రాత్రి సాగిన అయోధ్య సీతారాముల విగ్రహ శోభయాత్ర కార్యక్రమంలో బీజేపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ కన్వీనర్ కెఆర్ మురహరి రెడ్డి, వీరితో పాటు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పాల్గొని శ్రీ సీతారాములకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శోభయాత్రలో పాల్గొన్నవారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్య సీతారాముల విగ్రహ శోభయాత్రను పురస్కరించుకుని ఎమ్మిగనూరు నియోజకవర్గంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల శోభయాత్రను ఘనంగా నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అలాగే ఎన్నో ఏళ్ల క్రితం నుండి అపరిష్కృతంగా ఉన్న అయోధ్యలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కృషి ఫలితంగా శ్రీరామచంద్రుని ఆలయ నిర్మాణం పూర్తయి అయోధ్య క్షేత్రంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని శ్రీరాముడి శోభయాత్ర రమణీయంగా సాగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బిఎల్ నారాయణ, మండల అధ్యక్షులు ఎస్ కిరణ్ కుమార్, బనవాసి రాముడు, ప్రధాన కార్యదర్శి ఓబ్లేస్ నాయుడు, విజయ మోహన్, జిల్లా బీజేవైఎం కార్యదర్శి లోకేష్ కుమార్, కార్యకర్తలు దైవం దిన్నె రఘు, కోటికల్ రామాంజీ రాయల్, రామాంజనేయులు, కడివేల పరమేష్, కాళిదాస్, పెద్దయ్య, బజారి, దస్తగిరి, శివ, శేఖర్, ప్రజలు పాల్గొన్నారు.
మనం ఈ రోజు చూస్తున్నామంటే పూర్వజన్మ సుకృతం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. భారతీయులు ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఈనాటికి జరిగిందంటే మన కళ్ళతో మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడైనచ్చు, వేరే దేశాల్లో ఉండే పౌరులైనచ్చు, ప్రతి ఒక్కరూ అదృష్టవంతులని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై రెండులో అద్వానీ గారు ఆదోనిలో రైల్ రథయాత్ర చేసినప్పుడు నేనుగా నా రోజు ఆదోనిలో నుండి నేను చూసినాను. ఆయన సంభాషణ ఉన్నప్పుడు నాకు పంతొమ్మిది సంవత్సరాలు, తొంభై రెండులో నేను అప్పుడు గౌతాలంలో ఉండి ఆదోనిలో రైల్వే స్టేషన్ లో వాళ్ళ స్పీచ్ విని చాలా మంది ఇన్స్పైర్ అయ్యి చాలా మంది ఇక్కడ నుంచి కరసేవకులు చాలా మంది ఆ రోజు అక్కడ బాబరీ మసీద్ కూల్చడానికి పోయినప్పుడు చాలా మంది కరసేవకుల్లో చాలా మంది ఈ లో చాలా మంది కరసేవకులు పోతే వాళ్ళందరినీ గ్వాలేర్లో అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది ముందుకు పోయినారు, కొంతమంది గ్వాలేర్లో అరెస్ట్ చేసినారు. కానీ ఈ రోజు ఇదంతా మనం చూస్తామని కళ్ళలోగానే అనుకోలేదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు ఈరోజు మన అయోధ్య రాముని చూస్తున్నారు. అందరినీ ఈ ఈ సమావేశం.